Friends, welcome back to Fouji Pillam. So day 6 అనేది మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. అదే ఒక హ్యాపీనెస్ ఉంటుంది కదా మన అమ్మగారి ఇంటికి వెళ్తున్నప్పుడు. యాక్చువల్ గా మాది ఏ ఊరు ఏ ఊరు అనే వాళ్ళకి ఇదే నా ఆన్సర్ అనమాట. మాది పార్వతీపురం జిల్లా అండ్ మా హస్బెండ్ వాళ్ళ ఊరు పార్వతీపురం దగ్గర 2 కిలోమీటర్స్ దగ్గర ఉంటుంది అనమాట, సీతారాంపురం. అండ్ మా ఊరు మాత్రం జిఎం వలస దగ్గర. సో యాక్చువల్ గా ఇలా చెప్పిన దానికన్నా తోటపల్లి అంటే మీకు అందరికీ తెలుస్తుంది, మినీ తిరుపతి అని కూడా అనొచ్చు అనమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా అంటే చాలా ఫేమస్ అనమాట. సో అటువైపే మా ఊరు అనమాట. అండ్ నేను మా ఊరికి ఎంటర్ కూడా అయిపోయాను. ఎంత బాగుంది కదా నిజంగా, పల్లెటూరులో పుట్టడం కూడా ఒక అదృష్టం అనే చెప్పుకోవాలి. మాది పక్కా పల్లెటూరు, కన్నవారిల్లు కూడా పల్లెటూరు, అత్తగారిల్లు కూడా పల్లెటూరు అనమాట. సో నేను పల్లెటూరు అమ్మాయిని అని చెప్పుకోవడానికి సిగ్గు అస్సలు పడను అనమాట. సో ఇదే మా ఊరు. అండ్ మా ఊరు పేరు యాక్చువల్ నేమ్ బీజేపురం అనమాట. బొమ్మిక జగన్నాథపురం కంప్లీట్ నేమ్. సో నేను పుట్టిన ఊరు, పెరిగిన ఊరు, చదువుకున్న ఊరు కూడా ఇదే. సో అదే హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. ఇది మా వీధి అనమాట. ఎంట్రీ అయిపోతున్నాను. అండ్ యాక్చువల్లీ డాడీ దారిలో ఉంటే కారులో ఎక్కించేసుకున్నాం, మమ్మీ మాత్రమే ఇంట్లో ఉందన్నమాట. అండ్ మా హస్బెండ్ చూసారా, మా అన్నయ్య కూడా వచ్చేసాడు అనమాట హెల్ప్ చేయడానికి. అండ్ వచ్చేటప్పుడు అందరూ ఎంత నీట్ గా పలకరిస్తున్నారు. యాక్చువల్గా వాయిస్ మ్యూట్ చేయాల్సి వచ్చింది, బట్ అందరూ చాలా అంటే చాలా ఇదిగా పలకరిస్తారు, అమ్మ వచ్చారా, బాబు వచ్చారని చెప్పేసి. నేను ఇలా ఎంటర్ అయ్యామో లేదు వీధిలో అందరూ కూడా మంచిగా పలకరిస్తారు. అదే పల్లెటూరుకి సిటీకి ఉన్న తేడా అనమాట. పల్లెటూరులో ఆప్యాయతలు ఉంటాయి, సిటీలో అదే దొరకదు. అండ్ ఆఫ్టర్ మా అమ్మ బయటకు వచ్చింది. యాక్చువల్ గా పడుకుపోయిందంట, కార్ సౌండ్ కూడా తనకి వినిపించలేదు. బయటకు వచ్చి అప్పుడు లగేజ్ మొత్తం దించుతున్నారు. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారంటే కొన్ని సామాన్లు అఫ్ కోర్స్ తీసుకొస్తాం. అన్నయ్య వాళ్ళ పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు. సిటీ కొంచెం దూరంలో ఉండే అమ్మ వాళ్ళు 30 కిలోమీటర్స్ ఉంటుంది. అందుకే ఏదైనా సామాన్లు కావాలంటే నేను వచ్చేటప్పుడైనా అక్క వచ్చేటప్పుడైనా తీసుకొచ్చేస్తాం అనమాట. అండ్ ఇక్కడ నుంచి డైరెక్ట్ గా మళ్ళీ పెట్టేసి మా నానమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుని ప్రిపేర్ అవుతున్నాం. ఎందుకంటే నాకు నానమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఇదే ఊరు, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఇదే ఊరు. బట్ అన్నయ్య వాళ్ళ పిల్లలు అస్సలు వెయిట్ కూడా చేయలేదు, పానీపూరి బండికి తీసుకెళ్ళిపోయారు. పానీపూరికి వెళ్ళామన్నమాట. జిఎంఎల్స్ లో ఉంటుంది మండలం కదా. సో అన్నయ్య పిల్లలు, నేను, మా హస్బెండ్ అందరం కలిసి పానీపూరి తెచ్చుకోవడానికి వెళ్ళాం. అలా వెళ్తుంటే అక్కడ నుంచి మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాం. ఎందుకంటే నానమ్మ అన్నయ్య వాళ్ళు ఒక ఇంటి దగ్గర ఉంటారు, మేమందరం ఒక దగ్గర ఉంటాం అనమాట. వెళ్తుంటే దారిలో కూడా అందరూ పలకరిస్తున్నారు, ఎప్పుడు వచ్చారు ఎప్పుడు వచ్చారు అని చెప్పేసి వాళ్ళందరితో మాట్లాడుతూ వెళ్తున్నాను. అండ్ ఇది మా వీధి అనమాట. కంప్లీట్ గా 2 ఇవన్నీ కలిపితే ఒకే వీధి అనమాట. మా ఆయన ఫస్ట్ వెళ్ళిపోయారు చూసారా, కళ్ళం అక్కడ మిషన్స్ ఉంటాయన్నమాట అన్నయ్య. సో ఫస్ట్ అక్కడికే వెళ్ళారు. అండ్ అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఫుల్ గా వర్షం స్టార్ట్ అయిపోయింది. నేను వచ్చిన తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం ఫస్ట్. అమ్మమ్మ ఇదిగోనండి మా అమ్మమ్మ అనమాట ఈవిడ. అండ్ అక్కడ వర్షం బాదుతుంది, అందరం ఆ సాల్లో కూర్చున్నాం అనమాట. అండ్ తర్వాత నానమ్మ దగ్గరికి వెళ్ళాం. నానమ్మకు బాగాలేదని పడుకొని ఉందన్నమాట, అందుకే కొంచెం కనిపించలేదు. ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇది యాక్చువల్గా నానమ్మ వాళ్ళ ఇల్లు, ఆ పక్కది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. ఇది దొడ్డమ్మ, పెద్దమ్మ, అందరు పెద్దమ్మ.